ఇక యోగా యోగా అని అటు ఇటు తిరిగి నిద్ర లేక వేసి ఇక జాబ్ పోయింది. సాఫ్ట్వేర్ జాబ్ చేసేది సార్.
జీవితం పెట్టిన పరీక్షలో విఫలమైన ప్రతిభావంతుడైన యువకుని కథ ఇది. వృత్తిపరమైన ఒత్తిడి, ఉద్యోగంలోని ఒడిదుడుకులకు తలొంచి మానసికంగా చితికిపోయిన ఒక యువ సాఫ్ట్వేర్ ఉద్యోగి రోడ్లపై పిచ్చివాడిలా తిరుగుతుంటే అమ్మా నాన్న ఆశ్రమ సిబ్బంది చేరదీసింది. ఆశ్రమానికి తీసుకువచ్చిన ఒక్క పూటలోనే తల్లిదండ్రులకు అప్పగించింది. పూర్తి వివరాలలోకి వెళితే, హైదరాబాద్ సూర్యాపేట జాతీయ రహదారిపై పిచ్చివాడిలా తిరుగుతున్న ఇతని పేరు వినోద్. నిండా మూడు పదుల వయస్సు కూడా లేని యువకుడు. అక్టోబర్ పదిహేనవ తేదీన రోడ్డుపై ప్రమాదకర స్థితిలో తిరుగుతుండగా ఆందోల్ మైసమ్మ ఆలయ సమీపంలో ఇతన్ని గమనించిన అమ్మా నాన్న ఆశ్రమ సిబ్బంది రక్షణాలయానికి తీసుకువచ్చారు. విద్యావంతుడు కావడంతో వేషధారణ పిచ్చివాడిని తలపిస్తున్న ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు.
కరెక్ట్ పర్పస్లో అందరూ పిచ్చి వాళ్ళు కాదు కదా, మా పర్పస్లో మేము ఉంటాం. అది
ఇప్పుడు చెప్పు, నీకేం తెలుసు ఆశ్రమం గురించి? ఒక్కడ
ఆ పర్పస్లో మేము ఉంటాం కదా. మేము
వ్యక్తిగత వివరాలు అడిగితే తనది కొయ్యలగూడెమని తల్లిదండ్రుల ఫోన్ నెంబర్ ఇవ్వగా సిబ్బంది వారి కుటుంబానికి సమాచారం అందించగా తల్లిదండ్రులు ఆశ్రమానికి చేరుకున్నారు. వారు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చే వ్యవధిలో మానసిక స్థితి సరిగా లేని కారణంగా ఆశ్రమ సిబ్బందిని దుర్భాషలాడాడు.
అది కాదు, అందరి ముందు ఈ సైడ్ తింటాటున్నా ఏం మాట్లాడుతున్నారా బాబు, నాకు అర్థమైతలేదు. అందరు
నువ్వు ఎందుకు అట్లా మాట్లా?
అందరు
తల్లిదండ్రులు వచ్చి కొడుకు పరిస్థితిని చూసి కన్నపేగు తల్లడిల్లిపోయింది.
విద్యావంతుడైన కొడుకు పరిస్థితిని చూసి ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక కన్నీరు పెట్టుకుంది. పదవ తరగతి ఫస్ట్ క్లాస్లో పాసై బీటెక్ చదివి బెంగుళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ యోగా తరగతులు చెప్పే కొడుకు ఆఫీసులో జరిగిన గొడవ కారణంగా జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకున్నాడని ఆ తల్లి చెబుతూ కన్నీటి పర్యంతమైంది.
ఎన్ని రోజులైందమ్మా ఇంట్లో నుంచి వెళ్ళి?
నిన్ననే సార్, నిన్ననే పొద్దున వెళ్ళిండు, ఇంట్లోనే ఉంటాడు. సాఫ్ట్వేర్ జాబ్ చేసేది సార్. ఇక యోగా యోగా అని అటు ఇటు తిరిగి నిద్ర లేక వేసి ఇక జాబ్ పోయింది.
తల్లిదండ్రుల అనుమతితో వినోద్ను వసతి భవనంలోకి తీసుకువెళ్లగా అట్టలు కట్టిన జుట్టును తొలగించి శుభ్రంగా స్నానం చేయించి దాతలు సమర్పించిన బట్టలు ధరింపజేశారు. స్నానమనంతరం ఆశ్రమ వైద్యశాలకు తీసుకువెళ్లగా వైద్యులు అతని B P, sugar levels, oxygen levels వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం తనను ఇక్కడకు రప్పించుకుని పునర్జన్మనిచ్చిన శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి సన్నిధికి తీసుకువెళ్లగా శివయ్యను దర్శించి అర్చకుల ఆశీస్సులతో కొత్త జీవితాన్ని పొందాడు.
వినోద్ కుమార్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శంకరాయ నమః, జ్యోతిర్మాయ నమః, లింగస్వరూపాయ నమః, అర్ధనారీశ్వరాయ నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర. ఓం శతమానం భవతి శతాయు పురుష శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దివ్య అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు.
బుద్ధిమంతునిలా బొట్టు పెట్టుకుని ఉన్న వినోద్ను చూస్తుంటే రెండు గంటల ముందు చూసిన ఆ యువకుడేనా ఇతను అనే అనుమానం కలగక మానదు. కొడుకులో వచ్చిన మార్పును చూసి ఆ తల్లి సంతోషానికి అవధులు లేకుండా పోయింది. ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శంకర గురూజీ వినోద్ తల్లిదండ్రులతో ప్రత్యేకంగా మాట్లాడి అతని ప్రస్తుత మానసిక స్థితిని వివరిస్తూ భవిష్యత్తులో వినోద్ పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలా సంరక్షించుకోవాలో తగు సూచనలు చేశారు. ఇంటికి వెళ్లే ముందు ఆశ్రమ ఫౌండర్ శ్రీమతి గట్టు శ్రావణి గారు వినోద్కు అతని తల్లిదండ్రులకు మంచి చెడులు చెప్పి వినోద్ భవిష్యత్తుపై భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా వినోద్ తల్లిదండ్రులు మాట్లాడుతూ మానసిక స్థితి సరిలేక ఇలా జుట్టు గడ్డాలను పెంచుకుంటున్నాడని, ఇన్నాళ్లూ తనకు కేశఖండన చేయలేకపోయామని, పరమేశ్వరుని దయతో అమ్మా నాన్న అనాథాశ్రమం సేవతో మా కొడుకు ఇప్పుడు మామూలు మనిషిగా మారాడని, ఈ ఆశ్రమానికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పారు.
ఈ సంస్థ వాళ్ళకు నేను పాదాభివందనం చేస్తున్నా. నిన్న మా అబ్బాయి పోయిండు ఆందోళ ఆందోళన మైసమ్మ కాడ సార్ వాళ్ళకు దొరికిండండి.
నేను బాగానే ఉన్నా కదా, నేను బాగానే ఉన్నా, కంఫర్టబుల్గా ఉన్నా,
వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చిర్రు. మాకు ఫోన్ చేస్తే వచ్చినాము.
నేను చాలా బాగానే ఉన్నా కదా.
కటింగ్ చేయించిండు. చాలా జర పరిస్థితి ఘోరంగా ఉండే వాళ్ళు తీసుకొచ్చిర్రు. సార్ వాళ్ళు ఫోన్ చేస్తే మేము ఇక్కడికి వచ్చినాము. మా అబ్బాయిని కొంచెం నీట్గా చేసిండ్రు. మాకు పిలిపించి ఇక పంపిస్తుర్రు. కండువా చేసి తీసుకువెళ్తున్నామండి. ఇంట్లో కొలువై ఉన్న పరమేశ్వరునికి నేను నమ్ముకున్న దైవము మా అబ్బాయిని మాకు దొరికిండు. అందరికీ నేను పాదాభివందనం చేస్తున్నా. ఇంతటి సంస్థ ఉండడము అది అదృష్టము. వీళ్ళందరికీ మేము రుణపడి ఉంటాము. మాకు చాలా సంతోషం ఉంది. ఇక నెత్తి తీసుకోకపోవడం సార్, మొత్తం జడలు కట్టింది, మస్తు ఇబ్బంది పెట్టిండు సార్.
ఫస్ట్లో నేనున్నా.
వాళ్ళు తీపిచ్చిర్రు, నీట్గా చేయించిర్రు. అందరికీ మేము రుణపడి ఉంటాము.
ఈ ఆశ్రమానికి మా అభినందనలు. ఎంతో పుణ్యం కట్టుకుంటారు. ఇది మేము ఇదివరకే ప్రయత్నం చేసినాము, ఈ విధంగా తీసుకొద్దామని ఆలోచన చేసినాము, కానీ ఎంత ప్రయత్నం ఆగలేదు. మంగళాయన దగ్గర తీసుకొచ్చి కూడా ఇంటికి రెండు మూడు సార్లు తీసుకొచ్చినా కూడా గేట్ మీద ఎగిరిపోయి వెళ్ళిపోయేది, తప్పించుకొని పోయేది. ఈ అనుగ్రహం అనేది కలిగింది. ఇది మీ అందరికీ, ఈ ఆశ్రమానికి అందరికీ అభివందనాలు.
అనంతరం వినోద్ తల్లిదండ్రులు కొడుకుతో కలిసి సంతోషంగా ఇంటికి వెళ్లారు. గత పదిహేనేళ్లుగా శ్రీ పుణ్యలింగేశ్వరుని సంకల్పంతో కొనసాగుతున్న ఈ దైవసేవ ఎందరో అభాగ్యులకు పునర్జన్మనిస్తోంది. ఈ మహాసేవ నిరంతరం కొనసాగాలంటే దాతలైన మీ సహకారం ఎంతో అవసరం. దయచేసి మీరు ఈ పుణ్యకార్యంలో భాగమై నిరాశ్రయులైన అభాగ్యులకు అండగా నిలవాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.